అయోధ్య నుండి వచ్చిన అక్షంతలకు Jagityal పట్టణంలో అపూర్వ స్వాగతం పలికారు రామభక్తులు. శ్రీరామ జన్మభూమి అయోధ్య నుండి వచ్చిన అక్షింతలకు Jagityal పట్టణంలో అపూర్వ స్వాగతం లభించింది. పట్టణంలోని ధరూరి క్యాంపులో గల గీతా గ్రంథాలయం నుండి అక్షితలను విద్యానగర్ రామాలయానికి తరలించారు. అత్యంత భక్తి శ్రద్ధలతో అక్షితల కలశాలను తలపైన పెట్టుకుని శ్రీరామనామ సంకీర్తనలతో పట్టణంలో శోభాయాత్ర నిర్వహించారు. మహిళలు పెద్ద ఎత్తున పాల్గొని కోలాటాలు, భజనలతో స్వాగతం పలికారు. ఈ సందర్భంగా విశ్వ హిందూ పరిషత్ నాయకులు మాట్లాడుతూ ప్రపంచంలోని కోట్లాది హిందువుల కలలను సాకారం చేస్తూ శ్రీరామ జన్మభూమి అయోధ్యలో భవ్యమైన ఆలయ నిర్మాణం పూర్తయి జనవరి ఇరవై రెండున మందిరం ప్రారంభమవుతున్న సందర్భంగా ఇరవై రెండవ తారీఖు నాడు ప్రాణప్రతిష్ఠ సమయంలో ప్రతి ఇంట్లో అందరూ పూజ చేసుకోవాలని, ప్రతి దేవాలయంలో ఘంటానాదం చేయాలని, సాయంత్రం ప్రతి ఇంట్లో దీపాలు వెలిగించాలని తెలిపారు. అక్షితలు జనవరి ఒకటవ తారీఖు నుండి పదిహేనవ తారీఖు వరకు ప్రతి ఒక్కరికి గడప గడపకు అందిస్తామని, వాటిని ఎలా ఉపయోగించుకోవాలని ప్రతి ఇంటికి గడప గడపకు తిరిగి చెబుదామని తెలిపారు. ఈ సందర్భంగా అయోధ్య నుండి వచ్చిన అక్షితలతో పాటు ఆహ్వాన పత్రాలు, శ్రీరాముల చిత్రపటాన్ని ప్రతి ఇంటింటికి అందించేందుకు శ్రీరామ జన్మభూమి తీర్థ ట్రస్ట్ వారి ఆధ్వర్యంలో విశ్వ హిందూ పరిషత్ వారు ఏర్పాట్లు చేస్తున్నట్లు తెలిపారు. కార్యక్రమంలో ఆర్ఎస్ఎస్ Jagityal జిల్లా ప్రచారక్ బుర్రా లోకేష్ జీ, భీమనాథి శంకర్, ఆకుతోట శ్రీనివాస్, ఎన్నమనేని అశోక్రావు, మండలంలో రాజేంద్ర ప్రసాద్, గుండేటి రాజు, ఇతర స్వయం సేవకులు, విశ్వ హిందూ పరిషత్ కార్యకర్తలు మామిడాల రాములు, గాజోజు సంతోష్, జిట్టవేని అరుణ్, కార్యకర్తలు వివిధ క్షేత్రాలు బీరెల్లి స్వప్న, వీరభత్ని కావోస్న, గాజోజు వర్షిణి, మహిళలు, హిందూ బంధువులు తదితరులు పాల్గొన్నారు. ఈ సందర్భంగా శోభాయాత్రలో కోలాటాలు చేస్తూ శోభాయాత్రను కొనసాగించారు.
తండ్రి మాటకై పదవిని బదలి అడవులకే గెనయా. మహావిష్ణు సత్యము చాటగ కులసతినే విడనాడెనయ. నా రాముని కష్టం లోకంలో ఎవరూ పడలేదయ్యా. పడలేదయ్యా. సత్యం ధర్మం త్యాగంలో అతనికి సరిలేదయ్యా. కరుణాహృద.
నుండి మన Jagityal నగరానికి చేరుకోవడం జరిగింది. ఈ సందర్భంగా ఈ ఈ అక్షింతల్ని మళ్ళీ ప్రతి ఇంటికి బస్తీ బస్తీలు, ఉప బస్తీలు ప్రతి ఇంటికి ఈ అక్షింతలను చేరవేయడం జరుగుతుంది. ఈ అక్షింతలతో పాటు శ్రీ రామ మందిరం యొక్క చిత్రపటము మరియు ఆహ్వాన పత్రము, రామ మందిరాన్ని దర్శించుకునేందుకు కొరకు ఆహ్వానించేందుకు కొరకు ఒక కరపత్రము, ఈ మూడు కూడా ప్రతి ఇంటికి జనవరి ఒకటి తేదీ నుండి పదిహేనవ తేదీ వరకు ఈ జనజాగరణ, ఈ అక్షింతల వితరణ అనేటువంటి కార్యక్రమం జరుగుతుంది. మరియు ఇరవై రెండవ తేదీ జనవరి ఇరవై రెండవ తేదీ అయోధ్య శ్రీ రామ జన్మభూమిలో మరి అక్కడ దివ్యమైనటువంటి భవ్యమైనటువంటి మందిర నిర్మాణం జరిగింది. దానిలో శ్రీ రాములల్లా మనం ప్రతిష్ఠించి ప్రాణ ప్రతిష్ఠ చేసేటువంటి కార్యక్రమాన్ని జనవరి ఇరవై రెండవ తేదీ మనము పదకొండు గంటల తర్వాత మనం నిర్వహించుకుంటున్నాము. అది దేశవ్యాప్తంగా ప్రపంచవ్యాప్తంగా దాన్ని వీక్షించేందుకు కొరకు ప్రతి బస్తీలో మనము టీవీ కానీ స్క్రీన్ కానీ ఏర్పాటు చేసుకొని ఉదయం పదకొండు గంటల నుండి ఒంటి గంట వరకు మనము ఆ కార్యక్రమాన్ని, పూజా కార్యక్రమాన్ని, మనం ప్రాణ ప్రతిష్ఠ కార్యక్రమాన్ని మనం వీక్షిస్తాము.
మనం భాగ్యనగరం నుండి అయోధ్యలో పూజలు అందుకున్నటువంటి అక్షంతలు భాగ్యనగరం నుండి జగిత్యాలకు చేరుకోవడం జరిగింది. వాటిని మనం శ్రీరామ జన్మభూమి తీర్థ ట్రస్ట్ వారు వారి ఆధ్వర్యంలో ఈరోజు మనం అక్షింతలను తీసుకొని రామ ఎడ్లంగడిలో ఉన్నటువంటి రామాలయంలో మనం అక్కడ పూజించడం జరుగుతుంది. జనవరి ఒకటో తారీఖు నుండి పదిహేనో తారీఖు గడప గడపకు మనం శ్రీరామ జన్మభూమి ట్రస్ట్ వాళ్ళ వారి ఆధ్వర్యంలో ప్రతి ఒక్కరూ హిందూ బంధువులు అందరం కలిసి గడప గడపకు అందజేస్తాము. వాటిని మనము శుభకార్యాలలో, పుట్టినరోజుల్లో మరియు ప్రతి విషయంలో ఆ అక్షంతలను మనము మన ఇంట్లో ఉన్నటువంటి బియ్యాన్ని కొన్ని కొన్నిట్లో కలుపుకొని వాటిని ఎక్కువగా చేసుకొని వాటిని మనం శుభకార్యాలలో ఉపయోగించుకోవాలని చెప్పేసి మనం ఈ ఈ సందర్భంగా తెలియజేస్తున్నాము. అదేవిధంగా మనం ఎంతో సంతోషంతో ఉత్సాహంతో అయోధ్య భవ దివ్యమైన మందిరం ఇరవై రెండవ తారీఖు నాడు విగ్రహ ప్రతిష్ట, ప్రాణ ప్రతిష్ట జరుగుతుంది. కాబట్టి ఆ రోజు మన హిందూ బంధువులందరూ దేశవ్యాప్తంగా కూడా కనీసం ఐదు దీపాలు వెలిగించి మనం ఆ రోజును మనం ఒక పండుగలాగా జరుపుకోవాలని కోరుతున్నాము. అదేవిధంగా తర్వాత బాణసంచా కానీ తర్వాత ఒక పండుగలాగా మనం ఆ ఇరవై రెండవ తారీఖును మనం ఒక పండుగలాగా జరుపుకోవాలని ఈ సందర్భంగా అందరికీ హిందూ బంధువులందరికీ తెలియజేస్తున్నాం.